శ్రీ ప్రత్యంగిరీదేవి నమః. విశేషంగా అమ్మ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ హోమ ప్రక్రియ కూడా మొత్తము పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఈ హోమం మాత్రమే నా సాధనకు సంబంధించిన హోమము. ధూమావతి కృత్యా ప్రత్యంగిరీదేవి, వాయు కృత్యా ప్రత్యంగిరీదేవి, జల కృత్యా ప్రత్యంగిరీదేవి, సముద్ర కృత్యా ప్రత్యంగిరీదేవి, సాధన కృత్యా ప్రత్యంగిరీదేవి, అగ్నికృత్యా ప్రత్యంగిరీదేవి, అలానే ద్రవ్యకృత్యా ప్రత్యంగిరీదేవి, పుష్పకృత్యా ప్రత్యంగిరీదేవి, ఇటువంటి విశేషమైనటువంటి 87 కృత్య దేవతల యొక్క మంత్రాలతో ఉన్నటువంటి ఉపదేవతలతో ఉన్నటువంటి ప్రత్యంగిరి హోమాన్ని చేసుకున్నాను. ఈ హోమం యొక్క అర్థం ఏంటంటే, సంవత్సర కాలంలో నేను చేసుకున్నటువంటి సాధనా శక్తి మొత్తం కూడా నేను ఆరాధించేటటువంటి నా తల్లి ప్రత్యంగిరీదేవి మాత అమ్మ యొక్క విగ్రహంలోకి నా జపశక్తి, నా సాధన శక్తి మొత్తము దారపోయడం జరుగుతుంది. అలా పోయడం వల్ల ఏం జరుగుతుంది అని అంటే, ఈ విగ్రహదేవతను తీసుకొని వెళ్ళి నేను ఎక్కడైనా కార్యక్రమాలు చేసినప్పుడు ఆ కార్యక్రమం రోజు అమ్మకు చెప్తాను, మాతా ప్రత్యంగిరీదేవి అమ్మ, నిన్ను నమ్ముకొని వీరు నన్ను ఈ ఇంటికి పిలిచారు, వీరి కార్యక్రమాన్ని నేను నిర్వహించాను, వీరి యొక్క కోరిక ఏదైతే ఉందో అది మనస్తృప్తిగా వాళ్ళు నిన్ను ఇష్టపడ్డారు అని అంటే మాత్రం కోరిక నెరవేర్చు, వారు మనస్తృప్తిగా నిన్ను నమ్మలేదు, ఇష్టపడలేదు అని అంటే కానీ వాళ్ళ కోరిక తీర్చు, కానీ చిన్నగా నిదానంగా తీర్చు తల్లి అని చెప్పి అమ్మకు చెప్పుకొని అక్కడ వాళ్ళ ఇంట్లో నేను అమ్మ యొక్క హోమ విధానాన్ని ప్రక్రియలన్నీ కూడా చేసి అమ్మని సంతృప్తి చెందించిన తర్వాత ఆ తర్వాత అక్కడి నుంచి అమ్మ విగ్రహాన్ని తీసుకొని మళ్ళీ తిరిగి నా ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరము నేను సముద్ర తీరమున వైశాఖ పౌర్ణమి రోజు నిర్వహించుకుంటూ ఉంటాను. గత 6 సంవత్సరాల కింద నుంచి ప్రారంభమైంది ఈ హోమ ప్రక్రియ. నాకు ఫస్ట్లో నేను విశాఖపట్నంలో చేసుకున్నాను, తర్వాత రెండో సంవత్సరము చెన్నైలో చేశాను, మూడో సంవత్సరము కాకినాడలో చేశాను, నాలుగో సంవత్సరము కేరళలో చేసుకున్నాను, ఐదో సంవత్సరము ఇదే బాపట్లో చేశాను, ఇప్పుడు ఆరో సంవత్సరం మరలా ఇదే బాపట్లో చేశాను. మొదటి సంవత్సరం చేసినప్పుడు నార్మల్గా ఒక 2 రాళ్ళు పెట్టుకొని అదే ఉసుకలో కూర్చొని చేయడం జరిగింది. అది చాలా సింపుల్గా చేశాను. కానీ దాని రిజల్ట్ అనేది నాకు 4 మంత్స్లోనే చాలా విపరీతంగా చూపించింది. జపసాధన శక్తి మొత్తం ఒక దగ్గర స్టాక్ చేసేటటువంటి శక్తిని అందించింది. ఆ తర్వాత నేను ఒక ఫోటో తెచ్చుకోవడం జరిగింది ప్రత్యంగిరీదేవి. ఆ తర్వాత సంవత్సర సాధన మొత్తం ఆ ఫోటో పెట్టుకొని ఆ సముద్ర తీరమున హోమాన్ని చేశాను. ఆ ఫోటో తీరు అయిపోయి విగ్రహ రూపంగా వచ్చింది. విగ్రహ రూపాన్ని పెట్టి గత 2-3 సంవత్సరాలు, ఇది మూడో సంవత్సరం, ఈ మూడో సంవత్సరంలో చేశాను. ఆ విగ్రహ రూపాన్ని పెట్టడం వల్ల నాకు కొన్ని కొన్ని ఉన్నతమైనటువంటి స్థానాల్ని ఏర్పాటు చేయగలిగింది ప్రత్యంగిరీదేవి మాత. అటువంటి హోమ ప్రక్రియ వైశాఖ పౌర్ణమి రోజున, శరభేశ్వర జయంతి రోజున, శరభేశ్వర అవతారం ద్వారా ఉద్భవించినటువంటి మన తల్లి ప్రత్యంగిరీదేవి మాతమ్మ యొక్క హోమాన్ని సముద్ర తీరమున చేయటం వల్ల సముద్ర తీరములో అమ్మవారు మొట్టమొదటిగా శరభేశ్వర అవతారం నుండి ఉద్భవించేటప్పుడు మొట్టమొదటి పాదము సముద్రములోనే మోపింది కాబట్టి ఆ మోపినప్పుడు వచ్చినటువంటి సముద్ర అలజడితో ఏర్పడినటువంటి అలలు మనం చేసేటటువంటి సాధన ప్రక్రియతో ఉన్నటువంటి ఈ హోమము, ఈ హోమాన్ని తాకుతున్నటువంటి ఆ జలము, ఆ జలము ద్వారా మనం చెప్పుకునేటటువంటి సంకల్పము ఏంటి అనంటే, దేవి ప్రత్యంగిరి మాత అమ్మ, నేను సాధన చేసిన సంవత్సర కాలం అంతా కూడా హోమాన్ని ఇప్పుడు వైశాఖ పౌర్ణమి రోజు ఈ సముద్ర తీరమున చేస్తున్నాను. నీవు ఈ పౌర్ణమి రోజే సముద్రంలో నీ పాదాన్ని మోపావు. ఆ మోపినప్పుడు జరిగినటువంటి అలజడితో ఏర్పడినటువంటి ఈ అలలతో నీకు పాదపూజను నేను చేసుకుంటున్నాను. ఈ హోమంలో అర్పించేటటువంటి ప్రతి ఒక్క ద్రవ్యము కూడా నీ పాదాలకు చేరాలి తల్లి. నీ పాదాలను నేను శిరస్స నా శిరస్సును వంచించి పూజించుకుంటున్నా తల్లి. కాబట్టి నాకు కరుణను ప్రసాదించు. నా సాధన శక్తిని మొత్తం కూడా నేను సాధన చేసేటప్పుడు నీ యొక్క బ్రహ్మాండములో నీవు ఎలా అయితే ఉన్నావో అటువంటి రూపముగా నేను భావించి ఒక విగ్రహాన్ని తెచ్చుకొని పెట్టుకొని ఆ విగ్రహాన్ని పూజిస్తున్నా తల్లి. ఆ విగ్రహానికి పరిపూర్ణ శక్తిని అందించి నేను చెప్పినప్పుడు నా విగ్రహ రూపంలోకి వచ్చి నా తల్లి ఆ విగ్రహంలో ఉండి నాతో కరుణించేటటువంటి విధానమైనటువంటి కరుణ చూపులతో చూసి నా కోరికలను నెరవేరుస్తూ నేను పూజించేటటువంటి వారి యొక్క కోరికలు కూడా నెరవేర్చేటట్టుగా చెయ్యి తల్లి మాత ప్రత్యంగిరీదేవి అని చెప్పుకుంటా. ఆ చెప్పుకోవడం వల్ల అమ్మకు అక్కడ చేసేటటువంటి హోమానికి ఆ హోమగుండానికి వచ్చి తగిలిపోయేటటువంటి జలము ద్వారా, అక్కడ వదిలినటువంటి ద్రవ్యాల ద్వారా, ఆ మంత్ర ఉచ్చారణతో ఆ జలము ద్వారా సముద్రంలో అమ్మ ఎక్కడైతే పాదం మోపిందో, ఏ ప్రదేశంలో అయితే ఎక్కడైతే పాదం మోపిందో అక్కడికి చేరుకొని ఈ పూర్తి ఫలితాన్ని అమ్మకు చేర్చి అమ్మ దగ్గర నుంచి అనుగ్రహాన్ని నేను పొంది నాతో పాటు ఈ సాధన చేసుకోవడానికి వచ్చి నాకు అమ్మకి సేవ చేయడానికి వచ్చిన ఈ ముగ్గురికి కూడా అంత పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించాలని అమ్మని కోరుకొని అమ్మకు అక్కడ ఒక మూటని అందిస్తున్నాను. ఆ మూటలో ఉన్నటువంటి ద్రవ్యాల గురించి మీకు ఎవరికి కూడా చెప్పడానికి ఉండదు. అంత పవిత్రమైనటువంటి ద్రవ్యాలని అమ్మకి హోమంలో అర్పించడం జరిగింది. ఆ తర్వాత నుంచి హోమ విధానం పూర్తి చేసుకొని తదుపరి మళ్ళీ సాధన ప్రక్రియ చేసుకున్నాం. ఇది కొత్తగా ప్రారంభించే సాధన. సంవత్సరకాల సాధన మొత్తం పూర్తయింది. ఇక మళ్ళీ ఇప్పుడు ఈ మూట ద్వారా అయిపోయిన తర్వాత మరలా మనము సాధన చేసుకుంటాం. ఈ సాధనతో మళ్ళీ సంవత్సర సాధన ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరంలో ఈ సాధన ద్వారా అమ్మ నాకేమి ఇవ్వబోతుంది, నేను అమ్మకు ఏం చేయబోతాను, నన్ను ఏ తీరుగా నడిపిస్తుంది అనేటటువంటిది ఇప్పుడు చేయబోయేటటువంటి సాధనతో ఉంటుంది. ఇది నా వరకు సంబంధించినటువంటి పూజా విధానము. ఇకపోతే ప్రత్యంగరీదేవి మాతను నమ్మి నీవు తప్ప దిక్కు లేదు, నీవు మాత్రమే నా శత్రువులని హరించగలిగేటటువంటి తల్లివి, నీవు మాత్రమే పరమంత్ర భక్షిని, పరమంత్ర ప్రయోగినిగా అక్కడ చేసేటటువంటి పూజలన్నింటినీ తిప్పికొట్టేటటువంటి శక్తి స్వరూపిణి నీవే కాబట్టి నిన్ను నేను నమ్మి నిన్ను పూజించేటటువంటి ఫలానా వ్యక్తి దగ్గరికి వచ్చాను. ఆ వ్యక్తి విధమైనటువంటి పూజని చేస్తే మనకు ఫలితం అందుతుందని చెప్పాడు కాబట్టి ఆ పూజా ఫలితాన్ని మేము నిర్వహిస్తున్నాము తల్లి, నీవు అనుగ్రహింపు, నీ కరుణ నాకు కటాక్షించు తల్లి అని చెప్పి నమ్మి వచ్చినటువంటి ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, వారు మోసపోయి ఇబ్బంది పడినటువంటి ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని కాపాడేటటువంటి ప్రక్రియతో ఉన్నటువంటి పూజని నిర్వహిస్తున్నాను. ఒక ఇద్దరు వ్యక్తులకు సొంత వ్యక్తి మోసం చేసినటువంటి ఒక ఆస్తి విషయంలో, ఇంకొక వ్యక్తికి తన యొక్క పర్సనల్ జీవితం మొత్తం కూడా చిందరవందర అయిపోయినటువంటి పరిస్థితి, ఇంకొకళ్ళు వారి కుటుంబం యొక్క స్థితి గమనాలను మార్చుకునేటటువంటి ప్రక్రియతో ఉన్నటువంటి హోమము విధానములో నేను తాంత్రిక ప్రక్రియలో కృత్య దేవతల యొక్క ప్రయోగాన్ని సిద్ధం చేసుకోవడం జరుగుతుంది. అది రాత్రి సమయం 7:47 ప్రారంభించే పూజ కాబట్టి అది ఎటువంటి పరిస్థితుల్లో వీడియోలు తీసి పెట్టి చేసేటటువంటి ప్రక్రియ కాదు కాబట్టి అది వామాచార పద్ధతిలో పూర్తిగా చేసేటటువంటి విధానము కాబట్టి అటువంటి విషయాలని చూపించడం, వీడియోలు కూడా తీయడం అంత పద్ధతి కాదు. ఎందుకంటే కెమెరాలో కొన్ని శక్తులు అనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. అందుకే మనకి ఏ అయినా సినిమాల్లో కానీ కొన్ని చోట్ల కానీ కెమెరాలను పెట్టి వాటిని బంధిస్తూ ఉంటారు. అటువంప్పుడు వాటి ప్రయోగ పూజ చేసేటప్పుడు అటువంటి కెమెరాల్లో వాటిల్లో బంధన అయిపోతే ప్రయోగించడం అనేది సులువు అయ్యేటటువంటి విషయం కాదు. అందులో ఏంటంటే పూర్తి నెగటివ్ పూజగా ఉన్నటువంటి ప్రయోగ పూజ కాబట్టి అవతల వాళ్ళు వీళ్ళని ఎంతో ఇబ్బంది పెట్టి నరకానికి గురి చేశారు కాబట్టి వీరు కూడా అదే తీరుగా అవతల వాళ్ళు ఇబ్బంది పడి వారి తప్పు వారు తెలుసుకొని నీవు తప్ప మాకు ఇంకొక దిక్కు లేరని చెప్పి వీరి దగ్గరికి చేరుకొని వీళ్ళ కాళ్ళను పట్టుకొని చేటట్టుగా చేసేటటువంటి ప్రక్రియ ఈ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో చేయబోయేటటువంటి పూజ. దీంట్లో పాజిటివ్ కృత్య దేవతలు ఉన్నాయి 64, నెగటివ్ కృత్య దేవతలు 64 ఉంటాయి. ఏది చీకటి వెలుగు ఎలా అయితే ఉంటుందో, మంచి చెడు ఎలా అవుతుందో, కృత్య దేవతల్లో కూడా మంచి చెడు రెండు కృత్య దేవతలు ఉంటాయి. మంచి చేసినటువంటి వారికి మంచి కృత్య దేవత అనుగ్రతతో ఉండే ప్రత్యంగిరీదేవి అనుగ్రహము, చెడు చేసినటువంటి వారికి చెడు కృత్యతో ఉన్నటువంటి భక్షిణి పరమంత్ర ప్రయోగిని అయినటువంటి ప్రత్యంగిరీదేవి శక్తి. ఈ శక్తిని చేసేటప్పుడు మనం అవతలి వాడి అంచనా కూడా మనం ఒక అంచనాకి రావాలి. అందుకే సముద్ర తీరమున సాధనలో కూర్చొని నేను హోమ ప్రక్రియని, తాంత్రిక ప్రక్రియని నిర్వహించేటప్పుడు ఫస్ట్ ఒక అంచనాకి రావాలి. ఆ వ్యక్తులు ఎవరు, వారి యొక్క పూజ ఎందుకు చేశారు, యువతల వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టారు. యువతల వాళ్ళంటే మన దగ్గరకు వచ్చినటువంటి అమ్మని నమ్ముకొని వచ్చినటువంటి వారికి అవతల వాళ్ళు ఎటువంటి నెగటివ్ పూజ ఏమైనా చేశారా, అసుర పూజ చేసి వీళ్ళని ఇబ్బంది పెట్టే గురి చేశారా, అటువంటి పూజ చేస్తే ఆ పూజ చేసిన వ్యక్తి ఎవడు, అతడు అసుర శక్తుల్లో ఏ శక్తి పూజ చేస్తున్నాడు, అతను ఎలా ఢీకొనవచ్చు మనం అనేటటువంటి ఒక అంచనాకి రావాలి అంటే అక్కడ సాధన చేయాలి. ఆ సాధన చేసేటప్పుడు నాకు గొప్ప గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు ఎదురయ్యాయి. ఆ సంఘటనల్లో మనం ఎటువంటి విధానమైనా సరే కానీ ప్రత్యంగిరీదేవి మాతని నెగటివ్ కృత్య దేవతలతో పరమంత్ర ప్రయోగిని పరమంత్ర భక్షిణిగా అక్కడ మనము అమ్మని ఆవాహన చేసి కూర్చోబెట్టి అమ్మకు గనక మన యొక్క గోడుని చెప్పాము అనంటే, గోడును అంటే వాళ్ళు ఎందుకు చేయించుకున్నారు మన దగ్గరకు వచ్చిన వాళ్ళు అనేది చెప్పి అమ్మకు కావాల్సినటువంటి పదార్థాలను అక్కడ పెట్టి ఆ సముద్ర జలం వచ్చి సముద్రంలోకి గుంజుకొని పోయింది అని అంటే గనక మనకు విశేషమైనటువంటి రౌద్రమైనటువంటి పరమంత్ర భక్షిణి పరమంత్ర ప్రయోగిని అయినటువంటి ప్రత్యంగిరీదేవి మాత 1000 శిరస్సులతో ఉన్నటువంటి సింహముఖాలను వేసుకొని ఒక్కొక్క సింహం అరిస్తే 2 కిలోమీటర్ల వరకు వినిపిస్తుందని సైన్స్ ఏదైతే చెప్పిద్దో అటువంటి 1000 ముఖాల సింహాలతో ఉన్నటువంటి ప్రత్యంగిరీదేవి మాత అరుపులతో దద్దరిల్లేటటువంటి శబ్దధ్వనితో అవతల చేసినటువంటి అసుర శక్తి పూజలు చేసినటువంటి వాడికి గజగజలాడుతున్నటువంటి వణుకుడుని క్రియేట్ చేస్తూ అమ్మ అడుగులు వేస్తూ వెళ్తూ ఉంటే ఆ భయంకరమైన ప్రత్యంగిరీదేవి మాత రూపాన్ని చూస్తూ ఉంటే ఒకవైపు గుండెల్లో వణుకు పుడుతూ ఉంటుంది, అమ్మని ఏ తీరుగా మళ్ళీ మనము యథాప్రకారానికి తేవాలని. ఒకవైపు ఆనందం కలుగుతుంది, ఇంత పెద్ద దేవతను నేను సృష్టించగలిగాను నా సాధన ద్వారా నేను చెప్పినటువంటి విధానంతో నా తల్లి వెళ్తుంది ఆ కార్యాన్ని జయించడానికి అని ఆనందకరమైనటువంటి ఉంటాయి. ఒకవైపు రౌద్రమైనటువంటి ప్రత్యంగిరీదేవి రావడానికి మన శక్తి మొత్తము అక్కడ దారపోస్తాము. అప్పుడు అసుర పూజ చేసిన వాడు నెక్స్ట్ ఎత్తుక్కునేటటువంటి స్టెప్ ఏంటంటే, ఈ ప్రత్యంగిరీదేవి మాత ఉద్వయించడానికి ఎవడు చేశాడు పూజని వాడు ఎత్తుక్కుంటాడు. వాడు ఈ ప్రత్యంగిరీదేవి మాత పూజ చేసిన వ్యక్తిని ఆపడానికి చూస్తూ ఉంటాడు. ఎందుకు అనంటే ఈ ప్రత్యంగిరీదేవి మాత పూజను చేసిన వాడు మనసులో మంత్రాన్ని చదువుతూ ఉంటాడు. ప్రత్యంగిరి మంత్రాన్ని, ఆ పరమంత్ర భక్షిని పరమంత్ర ప్రయోగిని మంత్రాన్ని చదువుతూ ఉంటాడు. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ తల్లి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూనే ఉంటుంది. వాడు ఎక్కడైతే ఉండో అక్కడికి చేరుకుంటూ వెళ్తుంది. ఈ లోపల అసుర శక్తి వాడు ఏంటంటే కొన్ని సపోర్ట్గా పెట్టుకుంటారు. వీళ్ళు ఎక్కడికన్నా వెళ్ళి వేరే పూజలు చేస్తే వెంటనే నాకు ఇంటిమేషన్ రావాలి, ఆ పూజ చేసేవాడికి విధ్వంసాన్ని చూపించాలి, వాడిని ఇబ్బంది పెట్టాలి. అటువంటి ఇబ్బందులే నాకు జరిగాయి. ఆ ఇబ్బందులు ఏంటి అని అంటే, వాహన దేవత అయినటువంటి ప్రత్యంగిరీదేవి వాహనం ఆగిపోవడము, తర్వాత నేను బయలుదేరేటప్పుడు తెల్లవారుజామున ప్రమాదం జరగబోతూ ఆ ప్రమాదానం తప్పుకోవడం, ఆ ప్రమాదం నుంచి బయటపడడం, క్షేమంగా ఇంటికి చేరుకోవడం జరిగింది. ఇంకొక వీడియోలో అమ్మ ఎలా వెళ్ళింది, వాడిని ఎలా ఢీ కొట్టింది అనేది మీకు తెలియచేస్తాను. సాధనలో నాకు చూపించిన తల్లి అమ్మ.